హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరు ఇలా ఉన్నారు, బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే చూపిస్తున్నాను చూడండి. ఇది నిన్నటి వీడియో అనమాట. ఇక నిన్ననైతే నేను చికెన్ అయితే తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. తినొద్దు అనుకున్నా కానీ ఇంకా తప్పదు, తినాలనిపిస్తుంది. ఇంకా ఏం చేయాలి, బగారా రైస్ కూడా వండుతున్నాను. ఏదో తినొద్దు అంటున్నారు కానీ ఇంకా మనసు పానం అంతా లాగేస్తుంది చికెన్ పైకి. ఇంకా ఎట్లయితే అట్లా అనేసి ఇంకా తీసుకొని అయితే వచ్చేసిన చికెను. ఇంకా చికెన్ బగారా రైస్ అయితే వండుతున్నా. ఇంకా నేను తినేదైతే రెండే రోజులు ఫ్రెండ్స్, ఒకటి మంగళవారం, ఒకటి బుధవారం. ఇంకా మిగతా రోజులు అయితే నేను తినను అందుకోసమని. ఇంకా మొన్న ఆదివారం కూడా అక్కడికి వెళ్ళినా కదా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి, ఇంకా చికెన్ అయితే తీసుకొని వచ్చిండు తమ్ముడు. మా మరదలు వండేసింది, బాగా వండుతుంది. కానీ ఇంకా నేను తినలేదు, ఎందుకంటే ఇంకా నాకు ఆ రోజు సండే, మల్లన్న దేవుడికి మొక్కుకుంటాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి నా కర్రీ. ఇంకా చికెన్ కర్రీ అయితే వండేస్తున్నా ఫ్రెండ్స్. చికెన్ని ఎవరు వద్దంటారు చెప్పండి, అది మన ప్రాణం మీదకి వచ్చినా కూడా ఇంకా తప్పదు, తినాలనిపిస్తుంది అంతే. చాలా రోజులైందిలే తినక, ఆ మధ్యన చేపలు తీసుకొని వచ్చిన, ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే తీసుకొచ్చి వండుతున్నా. అది తినకపోతేనే చచ్చిపోయేటట్టున్నా నేను, అందుకోసం మన ఎట్లయితే అట్లా అనేసి తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇంకా బగారా రైస్ అయితే చేస్తున్నా. ఇంకా పైనుంచి అయితే కొత్తిమీర వేసి కొంచెం అంతా ఫుడ్ కలర్ వేసి ఇంకా పైన అయితే కొంచెం అంత నెయ్యి వేసిన, అది మిస్ అయిందనమాట వీడియో. ఇంకా తర్వాత పాలు అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేస్తారా? పాలు పోస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా బగారా రైస్ కాంబినేషన్ చికెన్. ఇంకా నేను చికెన్ వండిన ప్రతిసారి అయితే బగారా రైస్ కంపల్సరీ వండుతాను అనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే చూసిరా చాలా బాగా వచ్చింది. ఇంకా మనకు కర్రీ అయిపోయింది అనడానికి ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే మనకు చికెన్ బాగా ఉడికిందని. ఇంకా గరం మసాలా అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా. ఇంకా లాస్ట్లోకి అయితే కొత్తిమీర వేసుకొని బంద్ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చికెన్ కర్రీ అంటే ఇష్టమో, మీరు తింటున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. నేనైతే రాత్రి తినేసాను ఫ్రెండ్స్. ఓకేనా, thanks for watching friends. Video నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.